తెలుగు రాష్ట్రాల్లోని పలు ప్రాంతాల్లో గత కొన్ని రోజులుగా విపరీతమైన వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. అయితే తాజాగా వాతావరణ శాఖ రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు మరో కీలక అప్డేట్ను అందించింది. రాబోయే మరో ఐదు రోజులు రాష్ట్రాల్లో కుండపోత వర్షాలు కురవనున్నట్లు అధికారులు తెలిపారు. Telangana లో కొన్ని జిల్లాల్లో నేడు, రేపు, ఎల్లుండి భారీ నుండి అతి భారీ వర్షాలు, పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని అధికారులు అంటున్నారు. ఆగ్నేయ పశ్చిమ బంగాళాఖాతంలో అల్పపీడనంతో పాటు షియర్ జోన్ ఏర్పడిందని, ఈ ప్రభావంతోనే భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నట్లుగా వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాల్లో గత మూడు రోజులుగా అసలు వర్షాలే పడలేదు. గత రెండు మూడు రోజుల నుంచి విపరీతమైన వర్షాలు కురుస్తున్నాయి. మరో ఐదు రోజులు వరుణుడు తన ప్రతాపాన్ని చూపించబోతున్నాడు. ఏపీలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తాయని అధికారులు హెచ్చరిస్తున్నారు. సోమవారం హైదరాబాద్లో భారీ వర్షం పడింది. ఇక నగరంలోని లోతట్టు ప్రాంతాల్లోకి వర్షపు నీరు చేరడంతో ప్రజలు పలు ఇబ్బందులకు గురయ్యారు. పట్టణంలోని ప్రధాన మార్గాలు సహా కొన్ని బస్తీలు, కాలనీలు చెరువులుగా మారాయి. రాష్ట్రంలోని ఆయా జిల్లాలకు అధికారులు ఇప్పటికే ఆరెంజ్ హెచ్చరికలు జారీ చేశారు. ఇక జూలై పద్దెనిమిది, పంతొమ్మిది తేదీల్లో ఉమ్మడి ఆదిలాబాద్, వరంగల్ సహా పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని అధికారులు అంటున్నారు. ఈ నెల పంతొమ్మిదవ తేదీన బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని అధికారులు సూచించారు. తీరం వెంబడి బలమైన ఈదురుగాలులు వీచే అవకాశం ఉండటంతో మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని అధికారులు కోరారు. Andhra Pradesh లోనూ ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు రోడ్లన్నీ జలమయమయ్యాయి. అల్పపీడన ప్రభావంతో రానున్న రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని IMD హెచ్చరించింది. ముఖ్యంగా రాష్ట్రంలోని అల్లూరి, మన్యం జిల్లాల్లో భారీ వర్షాలు పడే అవకాశాలున్నాయని అధికారులు అంటున్నారు. కోస్తాంధ్రలోని పలు ప్రాంతాల్లో కూడా విస్తారంగా వర్షాలు కురుస్తాయని అధికారులు భావిస్తున్నారు.